Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఈరోజు నుండి ప్రారంభం కానున్న ఆత్మకూర్ చర్ల పరమేశ్వర స్వామి జాతర బ్రహ్మోత్సవాలు. ఈరోజు మొదటి రథోత్సవంతో ప్రారంభం కానున్న ఆత్మకూర్ చర్ల పరమేశ్వర స్వామి జాతర ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొదటి తేరు సందర్భంగా జాతర మైదానంలో ఉన్న రథాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ప్రత్యేక పూజలు నిర్వహించి ట్రయల్ రన్ నిర్వహించారు. ఈరోజు ప్రత్యేకించి సోమవారం కావడంతో భక్తులు ఆలయ సన్నిధికి చేరుకుని చర్ల పరమేశ్వర స్వామి వారికి దాసంగం సమర్పించారు. మొక్కుబడి ఉన్నవారు చిన్నారుల తల నీలాలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకున్నారు. జాతర సందర్భంగా భక్తుల సౌకర్యార్థం త్రాగునీరు, లైటింగ్ ఏర్పాటు చేశారు. జాతరకు వచ్చే భక్తుల కోసం ప్రత్యేక షెడ్లు ఏర్పాటు చేసింటే బాగుండునని కొందరు భక్తులు అంటున్నారు. జాతర మైదానంలో చాలా ఏళ్ల తరువాత చిన్నారులను ఆకట్టుకునేందుకు ప్రత్యేకంగా ఆట వస్తువులు, మినీ రైలు ఏర్పాటు చేశారు. ఆత్మకూర్ చర్ల పరమేశ్వర స్వామి జాతర ఈ రోజు నుండి పదిహేను రోజులపాటు జరగనుంది. ఈ ఉత్సవాలకు ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి తమ మొక్కులు తీర్చుకుంటారు.
అబ్బో, మూడెట్లా శివనా?